ప్రస్తుతం భారత క్రికెట్ జట్టులో ప్రతి ప్లేస్కు కనీసం నలుగురు లేదా ఐదుగురు ఆటగాళ్లు తీవ్రంగా పోటీ పడుతున్నారు. ఈ క్రమంలో ఏదైనా సిరీస్కు లేదా మెగా టోర్నీకి జట్టును ఎంపిక చేయడం సెలెక్టర్లకు తలనొప్పిగా మారింది. అయితే ఫామ్లో కొనసాగుతున్న కొందరికి మాత్రం చోటు దక్కడం లేదు. దీంతో పలువురు మాజీ క్రికెటర్లు బీసీసీఐ తరపున మండిపడుతున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ఇటీవల ప్రకటించిన జట్టులో స్పిన్నర్ యుజ్వేంద్ర చాహల్ కు చోటు దక్కలేదు. వైట్ బాల్ క్రికెట్లో చాహల్ నిలకడగానే రాణిస్తున్నాడు. గత కొంతకాలంగా జాతీయ జట్టుకు దూరమైనప్పటికీ కౌంటీ క్రికెట్లోనూ సత్తా చాటాడు. ప్రస్తుతం వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ కారణంగా చాహల్ వెనుకబడిపోయాడు. ఫామ్లో ఉన్న అతనికి చోటు దక్కకపోవడం చాలా మందికి ఆశ్చర్యం కలిగించింది. తాజాగా చాహల్ విషయంలో బీసీసీఐపై ఫైర్ అయ్యాడు మాజీ opener commentator Akash Chopra. Chahal career ముగిసిపోవడానికి బీసీసీఐనే కారణమని అభిప్రాయపడ్డాడు. బీసీసీఐ టీం మేనేజ్మెంట్ ఎలాంటి స్పష్టమైన కారణం లేకుండా చాహల్ కెరీర్ను ముగించిందని చోప్రా ఆరోపించాడు. రెండేళ్ల క్రితం వన్డేలకు దూరంగా ఉన్నప్పుడు చాహల్ గణాంకాలు బాగున్నాయని వాదించాడు. అతనికి భారత జట్టులో దారులు మూసుకుపోయాయన్నాడు. బీసీసీఐ టీం మేనేజ్మెంట్ ఇలా ఎందుకు చేసిందో అర్థం కాలేదన్నాడు. అతని వన్డే గణాంకాలు అద్భుతంగా ఉన్నాయని, చాలా వికెట్లు తీయడంతో పాటు నిలకడగా రాణించాడని గుర్తు చేశాడు. ఆకాష్ చోప్రా వ్యాఖ్యలను చాలా మంది సమర్థిస్తున్నారు. ఇదిలా ఉంటే చాహల్ రీఎంట్రీ కాస్త అసాధ్యంగానే కనిపిస్తోంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ జట్టులో స్థానం దక్కినా అతనికి ఆడే అవకాశం రాలేదు. ఆ తర్వాత సెలెక్టర్లు చాహల్ పూర్తిగా పక్కన పెట్టేశారు. ముప్పై నాలుగేళ్ల చాహల్ ఇప్పటి వరకు భారత్ తరఫున డెబ్బై రెండు వన్డేలు, ఎనభై టీ ట్వంటీలు ఆడాడు. రెండు ఫార్మాట్లలో కలిపి రెండు వందల పదిహేడు వికెట్లు పడగొట్టాడు. టీ ట్వంటీల్లో తొంభై ఆరు వికెట్లతో భారత్ తరఫున చాహల్ అత్యధిక వికెట్లు తీసిన తొలి ఆటగాడిగా ఈ స్పిన్నర్ రికార్డు సృష్టించాడు. తాజాగా చాహల్ రికార్డును అర్షదీప్ సింగ్ బ్రేక్ చేశాడు. ఇక చాహల్ ఐపీఎల్లో మాత్రమే ఆడుకోవాల్సి ఉంటుందంటూ కొందరు అభిప్రాయపడుతున్నారు.